అహల్య బుజ్జి ఇద్దరు కలిసి కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గరికి వస్తారు. రాగానే ఇంకా నందుకి కాల్ చేస్తారు. బాబాయ్ మేము వచ్చాం బాబాయ్ అని చెప్పేసరికి ఇంకా నందు అయితే పైనుంచి చూస్తూ ఉంటాడు. ఇంతలో అహల్యని చూసి ఓహో ఇదంతా నీ ప్లానా, మా మామ్ చెప్పినట్టు ఇదంతా నీ ప్లానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సరే బుజ్జి పైకి రండి అని చెప్పేసి అంటాడు. అన్నాక ఎక్కడ బాబాయ్ అంటే పైకి టాప్ ఫ్లోర్కి రండి, లిఫ్ట్ పనిచేయట్లేదు అని చెప్తాడు. చెప్పాక సరే బాబాయ్ అని చెప్పేసి తన ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో ఇంకా అహల్య అంటుంది, బుజ్జి నువ్వు ఇక్కడే ఉండు, పైకి వద్దు, నేను వెళ్ళేసి వస్తాను అని చెప్తే సరే అత్తమ్మ అని అంటాడు. అన్నాక ఇంకా అహల్య అయితే అలా టాప్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటుంది. ఇంతలో నందు అయితే అక్కడున్న కన్స్ట్రక్షన్ వాళ్ళందరినీ కిందికి వెళ్ళమని చెప్తాడు. ఇంతలో ఇంకా నందు అయితే ఆయిల్ తీసుకొని అక్కడంతా చల్లుతూ ఉంటాడు. నువ్వురా నీ సంగతి చెప్తాను అని చెప్పేసి ఆయిల్ మొత్తం వాటర్లో మొత్తం అక్కడిక్కడ మొత్తం పోస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా అహల్య అలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ తను అసలే ప్రెగ్నెంట్తో ఉంటుంది కదా, ఇంకా మెల్లిగా మెల్లిగా అలా టాప్ ఫ్లోర్ దాకా వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా నందు అయితే దాక్కొని అహల్య కింద పడేద్దాం చూద్దాం అనుకొని పక్కకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా గౌతమ్ అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి బుజ్జి అహల్య అత్తమ్మ ఎక్కడరా అని చెప్పేసి అడుగుతాడు. అడిగాక పైకి వెళ్ళింది, నందు బాబాయ్ పిలిచాడు, అందుకే పైన టాప్ ఫ్లోర్లో ఉన్నాడంట, అందుకే వెళ్ళింది అని చెప్తే సరే లిఫ్ట్ అయితే పనిచేయట్లేదు మామయ్య అనడంతో సరే నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి ఇంకా గౌతమ్ అయితే గబగబా పైకి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా అహల్య అలా ఆయిల్ దగ్గర కాలు పెడుతుంది. ఒక్కసారిగా జారి కింద పడిపోతూ ఉండగా ఇంకా గౌతమ్ అయితే తొందరగా వెళ్ళి తననైతే పట్టుకుంటాడు. పట్టుకున్నాక అసలు ఏం చేస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా, మీరు చెప్పకుండా ఇంట్లో నుంచి అసలు ఎందుకు వెళ్తున్నారండి, మీరు అన్నిటికీ సరే అంటారు, మళ్ళీ మీకు నచ్చిందే చేస్తారు, మీరు దయచేసి ఈ ప్రయత్నాలన్నీ ఆపేసేయండి, కొద్ది రోజులు నందుకి కూడా టైం ఇవ్వండి, తను కూడా తన మనసు మార్చుకోవాలి కదా, మీరు ఇలాగే ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ నాకు చెప్పకుండా ఇలా బయటకు వెళ్తే నేను కంగారు పడుతూ ఎలా తిరగాలని చెప్పండి మీరే అని చెప్పేసి గౌతమ్ అయితే అహల్యని అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా అహల్య అది కాదండి నందుగారితో ఒక్కసారి మాట్లాడదాం అనుకున్నాను అని చెప్తే మీరు కొద్దిగా నందుకు టైం ఇవ్వండి, ఇప్పుడే ప్రతిసారి నందుని కలిసిన వల్ల ఏమీ ఉపయోగం లేదు, అతని కోపం ఇంకా తగ్గలేదు, మీరు అనవసరంగా టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడుతున్నారు అని చెప్పేసి గౌతమ్ అంటాడు. అన్నాక సరే అండి ఇప్పటి నుంచి మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పేసి అహల్య అంటుంది. ఇంకా తన కాళ్ళకి బ్లడ్ రావడంతో మీరు ఇంకా నడవలేరు అని చెప్పేసి ఇంకా గౌతమ్ అయితే తనని ఎత్తుకొని అలా కిందికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా నందుకి పట్టరాని కోపం వస్తుంది. ఇంకా కిందికి రాగానే నందు అలా క్లాప్స్ కొడుతూ వా ఎమోషనల్ రొమాంటిక్ సీన్ అని చెప్పేసి అంటాడు. అన్నాక వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా నందుకు చాలా కోపం వస్తుంది. ఇంకా అహల్యని కిందికి దించుతాడు గౌతమ్. దించాక అసలు ఏమనుకుంటున్నారు మీరు, నా చెల్లెలు బతుకు బాగు చేయడం మానేసి మీరు మంచిగా సెటిల్ అయిపోయారు, మా చెల్లెలు ఎలా ఎక్కడ పోయినా మీకు అనవసరం కదా అని చెప్పేసి నందు అంటూ ఉంటాడు. అన్నాక గౌతమ్ ఒక్కసారి నా మాట విను అంటే you shut up, నువ్వు అసలు మాట్లాడడానికి అసలు వీలే లేదు, నువ్వేమనుకుంటున్నావు, నీ చెల్లెల జీవితం బాగు చేద్దాం అనుకుంటున్నావా, నా చెల్లెల జీవితం ఏమైపోయినా నీకు పర్లేదా, అయినా ఇప్పుడు శ్రావ్య గురించి నా దగ్గర తీయకండి, నా చెల్లెల జీవితం బాగు చేశాకే శ్రావ్య గురించి ఆలోచిస్తాను, ఇంకొకసారి నన్ను కలవడానికి వస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి నందు అయితే కోపంతో వాళ్ళిద్దరిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అహల్య కూడా ఏమీ అనలేక గౌతమ్ అలా చూస్తూ ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా ఇంకా చీకటి అవుతుంది. ఇంతలో ఇంకా అహల్య అదితి గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ అక్కడికి వస్తాడు. ఇంట్లోకి రాగానే ఏమైంది, బయట ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అహల్యని అడిగితే అహల్య అంటుంది, అదితి మార్నింగ్ కోపంలో మీరు అలా గిఫ్ట్స్ లోపల పెట్టారని చెప్పేసి తన కోపంతో కాల్ చేసింది కదా, ఇంకా అప్పటి నుంచి అయితే తను కనిపించడం లేదు, ఇంత చీకటి అవుతుంది, తను ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పేసి కంగారుగా ఉందండి అని చెప్పేసి అహల్య అయితే గౌతమ్తో అంట అంటది. అన్నాక ఇంకా గౌతమ్ అంటాడు, ఇంకెక్కడికి వెళ్ళుంటుంది, వాళ్ళ ఇంటికే వెళ్ళుంటుంది, మీరు అనవసరంగా కంగారు పడకండి, పదండి లోపలికి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో యామిని అయితే అవంతికకి కాల్ చేసి అడుగుతూ ఉంటుంది, అసలు ఏం జరిగింది, నా అదితి ఫోన్ కలవట్లేదు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా అవంతిక మొత్తం జరిగిందంతా చెప్పడంతో అసలు అదితి ఎక్కడుంది, నేను ఒకసారి తనతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. అన్నాక గౌతమ్ రూమ్లో ఉందేమో చూసి కాల్ చేస్తాను అని చెప్పి అవంతిక అంటుంది. సరే అని చెప్పేసి యామిని కాల్ కట్ చేయక ఇంకా గౌతమ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతారు. ఇంకా అదితి దొరకకపోవడంతో ఇంకా అందరూ అలా స్టెప్స్ దగ్గర నుంచుంటారు. ఇంతలో గౌతమ్ అహల్య ఇద్దరు అలా పైకి వస్తూ ఉంటారు. ఇంతలో అదితి అయితే కనిపించడం లేదు అని చెప్పేసి అవంతిక అయితే అంటుంది. అన్నాక వాళ్ళ ఇంటికే వెళ్ళుంటుంది, ఎందుకు కంగారు అని చెప్పేసి గౌతమ్ అంటాడు. అవునా, వాళ్ళ ఇంటికి వెళ్తే యామిని మేడం ఎందుకు కాల్ చేసింది మరి అని చెప్పేసి అవంతిక అంటుంది. ఇంతలో అంటే అక్కడికి వెళ్ళలేదా అని చెప్పేసి గౌతమ్ అంటాడు. అన్నాక అదే కదా మేము చెప్పేది, అయినా అప్పుడే వాళ్ళ నాయనమ్మ వస్తుంది. ఇంకా గౌతమ్ వాళ్ళ నాయనమ్మ అహల్యని అనడం స్టార్ట్ చేస్తుంది, నువ్వు వచ్చాకే మా ఇంట్లో ఇవన్నీ తిప్పలు, అయినా అదితి ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలుసుకోకుండా ఏం చేస్తున్నావురా, దీని మాయలో పడి తిరుగుతున్నావా అని చెప్పేసి ఇంకా తనైతే తిడుతూ ఉంటుంది. అయినా నేను ఆల్రెడీ చెప్పాను కదా నాయనమ్మ, అసలు అహల్యకి దీనికి సంబంధం లేదని, అయినా సరే తన తనని ఎందుకు తిడుతున్నారు అని చెప్పేసి గౌతమ్ అయితే అంటాడు. అన్నాక ఇంకా వాళ్ళ నాయనమ్మ ఉంటుంది, అయినా తన కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి నీ భార్యరా సంబంధం ఉంది, నీ భార్యకి సంబంధం ఉంది, అందుకే తననే తిడుతున్నాను, తను వచ్చినప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది, ఏదో ఒకటి జరుగుతూ ఉంది, అయినా ఇప్పుడు అదితి ఎక్కడ వెళ్ళిందో ఏంటో, మొన్నే సూసైడ్ చేసుకుంది, ఇప్పుడు మళ్ళీ బొమ్మలు ఇవన్నీ కాల్చేయడంతో తను ఇంకా మనస్తాపం చెందినట్టుంది, దాని శవాన్నైనా సరే తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి అప్పగించరా అని చెప్పేసి గౌతమ్ అనడంతో గౌతమ్ చాలా కోపం వస్తుంది. ఏంటి నాయనమ్మ ఏం మాట్లాడుతున్నాను, నీకన్నా అర్థమవుతుందా అని చెప్పేసి గౌతమ్ అయితే అంటాడు. అన్నాక అవంతిక ఇంకేం మాట్లాడమంటావురా, అది ఎక్కడుందో ఏం చేస్తుందో అసలు ఎవరికీ అర్థం అవ్వట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్, ఇంత చీకటి వరకు ఎక్కడికి వెళ్ళుంటుంది, అసలు కొంచెం కూడా టెన్షన్ లేదా నీకు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే అంటూ ఉంటారు. ఇంకా అర్జున్ ప్రసాద్ వాళ్ళ భార్య కూడా టెన్షన్ పడిపోయి, ఏమండి నాకు కూడా కంగారుగా ఉందండి, అసలు అహల్య అదితి ఎక్కడుందో వెతుకుదాం పదండి అని చెప్తే అహల్య గౌతమ్ ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా అర్జున్ వాళ్ళు కూడా అలా ఆలోచిస్తూ ఉంటారు, యామిని గారికి ఏం సమాధానం చెప్తాం తను ఇలా వెళ్ళిపోతే అని చెప్పేసి టెన్షన్ పడుతూ అర్జున్ వాళ్ళు కూడా అలా లో కిందికి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అదితి అయితే పబ్కి వెళ్తుంది. పబ్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో సహా కూర్చొని ఇంకా గౌతమ్ గురించి అహల్య గురించి కోపంతో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే షార్ట్స్ తీసుకొచ్చి తాగుమని చెప్పగానే ఇంకా తనైతే గతమంతా గుర్తు చేసుకొని కోపంలో ఇంకా తనైతే మందు తాగుతూ ఉంటుంది. ఇంకా బార్లో కూర్చొని అలా మందు తాగుతూ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.